నీ కొరకు చూద్దాం ఇక్కడ రోమా ఐదు ఎనిమిది వచనం.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
అయితే దేవుడు ఆ, ఆ, ఉమ్,
ఎట్లనగా మనమింకను పాపులమై యుండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఉమ్, చనిపోయెను.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి ఆ, ఆ,
ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము
ఏమంటున్నాడు? ఉగ్రత నుండి.
రక్షింపబడుదుము.
చూసారా, ఇప్పుడు ఉగ్రత నుండి రక్షించబడ్డావు నువ్వు. దేని ద్వారా? ఆయన నీ కొరకు చనిపోవుట ద్వారా. ఏమో ఏమైంది? నీ కొరకు. ఎందుకు పుట్టాడు నీ కొరకు? చెప్పాలా? అందరు చెప్పట్లేదు, చూస్తా చెప్పాలి. ఇంటలా ఇంటర్లో అయితే ఏడో ఉన్నారు అయితే అర్థమైందా? ఇప్పుడు నేనండి శ్రద్ధగా వినండి. పిల్లలందరూ ఇట్లా చూసి, చాలామంది ఇట్లా చూస్తూ ఉంటారు ఇంటర్నెట్. క్వశ్చన్ వేసి చెప్పరు. ఒక పిల్లవాడు రాత్రి నేను వీబీఎస్కి వెళ్తాను అన్నాడు. వీబీఎస్ అదేందని అడిగా. ఏమి నేర్పుతారు? నా దగ్గరే నీకు ఏమి అట్లా ఆటలా, ఆడికెళ్తే ఏమవుతుంది? దయ్యాలు తీసే మన దగ్గరే ఏమి రాట్లా, తెలియట్లా. దయ్యాలు ఉన్న చోట అర్థమైతయా? చెప్పాలి. అర్థమైద్దా? కాదు. దేవునికి మహిమ కలుగును గాక. చూడు ఇక్కడ స్పష్టంగా నీ కొరకు చనిపోయాడు. ఎందుకు? ఉగ్రత నుండి తప్పించటానికి. భక్తిహీనుడిగా ఉన్నటువంటి నిన్ను నీతిమంతుడిగా చేయటానికి, బలహీనంగా ఉన్నటువంటి నిన్ను బలపరచడానికి ఆయన నీ కొరకు చనిపోయాడు. ఈ సంగతిని ఎప్పుడైతే గుర్తిస్తావో, అంతేకాకుండా ఉగ్రత నుండి రక్షించాడు, దుష్టుని నుండి మనలను విడిపించేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడు ఇక్కడ పరిమళ వాసనగా ఉండ, పోయిన వారం కూడా చెప్పాను నేను ఈ మాటలు. పరిమళ వాసనగా ఉండుటకు నీ కొరకు చనిపోయి ఉన్నాడు. అంతేనా? నీవు పరిమళ వాసనగా ఉండుటకు నీ కొరకు చనిపోయాడు. అంతేకాకుండా మరణ భయము నుండి నిన్ను తప్పించటానికి ఆయన చనిపోయాడు. మరణం అంటే ఎవరికైనా భయమా కాదా? భయమా కాదా? ఆయన సొత్తుగా నిన్ను చేయటానికి నీ కొరకు చనిపోయాడు. ఆయన సొత్తుగా చేయటానికి నీ కొరకు చనిపోయాడు. ఎప్పుడైతే ఈ సంగతి నువ్వు గుర్తిస్తావో ఆటోమేటిక్గా నువ్వు దేనికి టెన్షన్ పడవు. ప్రతి చిన్నదానికి గలిబిలి అవుతున్నారు. పెట్రోల్ లేకపోయినా టెన్షన్, కొత్తిమీర కట్టకి డబ్బులు లేకపోయినా టెన్షన్. అవునా కదా నాన్న? చిన్నదానికి కూడా గలిబిలి అవుతున్నారు. చిన్న తలనొప్పి వచ్చినా ప్రాబ్లమే. చిన్న కష్టాన్ని కూడా ఎవరు ఫేస్ చేయలేకపోతున్నారు ఈ రోజున. అవునా కదా? ఒక రకమైనటువంటి నిస్సహాయత, ఒక చింత, ఒక వేదన, బాధ. షిట్, ఏంటి లైఫ్, వాట్స్ my life, చచ్చిపోయినా బాగుండేది. చిన్నదానికి బియ్యం లేకపోయినా బాధ, ఒక బిర్యానీ లేకపోయినా, ఒక సమోసా తినకపోయినా, ఒక మిర్చి తినకపోయినా బాధ. జేబులో డబ్బులు లేకపోతే ఖాళీ, అదొక బాధ. నీకు విలువ ఇవ్వకపోతే బాధ. పెద్దవాళ్ళు నిన్ను విలువ ఇయ్యాల? అసలు విలువ ఇవ్వకూడదు నీకు తెలుసా? నిన్ను అట్ట వదిలేయాల, అది నీ అదృష్టం. ఎప్పుడైతే నిన్ను అట్ట వదిలేస్తారో ఒంటరితనంలోనే నీకు దేవుడు దర్శనం చూపిస్తాడు. ఒంటరితనంలోనే నీకు దేవుడు మాట్లాడతాడు. ఒంటరితనంలోనే దేవుడు నీ ప్రణాళిక చెప్తాడు. ఒంటరితనంలోనే నిన్ను దీవిస్తాడు. ఒంటరితనంలోనే నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమందికి వాక్యము గ్రహిస్తున్నారు? ఇప్పుడు ఒకటి నీ కొరకే పుట్టాడు, పాపము నుండి విడిపించుతాడు, పరిశుద్ధుడిగా చేయటానికి. నీ కొరకే పుట్టాడు, దేనికి చెప్పాలి? రెండోది, రెండు ఉన్నాయి నీకోసం చెప్పాలి. చెప్పి కొట్టుకుంటు టైం వేసేదంట, ఇంకా దరిద్రంలోకి వెళ్తారు. ఏదో వచ్చి పై పైన కూర్చొని సోది సొల్లు టైం వేస్ట్ చేయబాకండి. Don't waste your time. ఏం చెప్పాడు? బలి చెప్పాడు. ఏం చెప్పాడు? బలి చెప్పాడు. ఏం చెప్పాడు? బాగా బాగా ఏంది గుర్తులేదు నాకు, ఎద్దు వెళ్ళిపోయింది అప్పుడే. ఏడే కూర్చుంటారు బాడీ ప్రజెంట్. అసలు నర నరాలు దిగిపోవాలా. నా కొరకు పుట్టాడు, పాపములను కడిగివేసి పరిశుద్ధపరచు. భక్తిహీనుడిగా ఉన్న నన్ను నీతిమంతుడిగా చేయుటకు నన్ను పుట్టాడు. అడగాల వద్దా? పాపము నుండి ఏం చేయడు చేశాడు? పరిశుద్ధుడిగా చేయుటకు పుట్టాడు. రెండోది ఎందుకు చనిపోయాడు చెప్పాలా? ఊర కూర్చుంటే కాదు, టైం వేసి రాబాకండి అసలు. అట్టంటప్పుడు చర్చికి ఎందుకు అవసరమా? ఆన్సర్ చెప్పినప్పుడు ఊర కూర్చొని టైం వేస్ట్. నిన్ను నువ్వు మోసం చేసుకుంటే ఎవరేం చేయలేరు. అర్థమైందా? ఊరకు ఆశీర్వాదాలు రానే, నీకు సత్యము తెలియకుండా నువ్వు సర్వసత్యంలోకి వెళ్ళనే వెళ్ళవు, టైం వేస్ట్. మళ్ళీ ఆ చర్చికి పోయాం, ఏం డెవలప్మెంట్ లేదు. అసలు నువ్వు వింటే కదా, విన్నా ఫాలో అయితే కదా. విన్న వాళ్ళు ఏం చేయాలా? ఫాలో, అనుసరించాలా వద్దా?
వినేవాడి కంటే చెప్పేవాడి కంటే ఆచరించేవాళ్ళు అంటేనే దేవునికి ఇష్టం. అందుకే మోసపోకుడి దేవుడు వెక్కిరించబడు మనుష్యుడు ఏది విత్తునో. ఇప్పుడు నువ్వు ప్రతి ఒక్క మాట నీ లైఫ్ని మార్చేస్తుంది ఈ రోజున. ఒక్క ఐడియా, దేవుడు ఒక్క మాట పలికితే చాలు, ఒక్క మాట పలుకు ప్రభు నా దాసుడు అక్కడ. అర్థమైందా? సైతాన్ని మూసేసి కూర్చుంది, మీరు మామూలు వ్యక్తులు కాదు. ప్రభా నాలో ఉన్న బండలు పగలగొట్టాయని అడగాలి నువ్వు. Break every strongholds my Lord. నాలో ఉన్న బలహీనతలు తీసేయి, అసలు నేనేంటో నాకు తెలియపరచు. What I am, నాలో ఏ సామర్థ్యం పెట్టావో. ఫీల్ అవ్వడం కాదు, తొక్కలో ఫీల్, ప్రతోడు ఫీలింగే, చెత్త ఫీలింగ్స్, చెత్త ఫీలింగ్స్. అవునా కదా? కళ్ళ ముందు దయ్యాలు లెగుస్తుంటే ఇంకా నువ్వు ఇంకా అజ్ఞానం ఉంటే ఎట్లా? అట్లా దయ్యాలు తీస్తున్నావా లేదా? దేవుడు తీస్తున్నాడా లేదా? ఇంకా గుడ్డితనములు ఉంటే ఎట్లా? ఇంకా అజ్ఞానంలో మూర్ఖత్వంలో ఉంటే ఎట్లా? అవునా కదా? అవునా కదా? ఫీల్ అయ్యేవాడు ఎవడు దేవుని పని చేయలేడు. ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరు కూడా దేవుడు ముందులోకి ముందుకు వెళ్ళలేరు. ప్రతిదానికి హర్ట్ అయ్యి, ప్రతిదానికి ఫీల్ అయ్యి డైరెక్ట్ చెప్తూ ఉంటాడు దేవుడు, సైతానా పక్కకు పో అంటున్నాడు. ఎవరిని? పేతుర్ని. ఫీల్ అయ్యాడా పేతురు? ఎవ్వడు ఫాలో కాల, అంత భయంకరంగా హర్ట్ చేసినా ఎమ్మడ పడుతున్నాడు. సిలువు దాకా వెళ్ళింది ఎవరు? ఆ బయట దాకా వెళ్ళింది పేతురు. ఎవరిని వెళ్ళారా? దేవునికి మహిమ కలుగునుగా ఏవా అన్నాడు. సురేఫెనిక్రాలు ఆయన విడిచిపెట్టిందా? ఏ నీకోసం రాలేదు నేను, నా బిడ్డల కోసం వచ్చా అన్న ఫీల్ అయిందా? అయినా వచ్చి ఏం చేస్తే పాదాల మీద పడదు. ఆ పాదాల మీద పడిన తర్వాత కూడా ఏ కుక్క పిల్లలు మీరు అన్నాడు. అయినా ఫీల్ అయిందా? ఇది ఒక దయ్యం, ఫీల్ అయ్యే దయ్యం. ప్రతి చిన్నదానికి నాకే నాకే నీకే చెప్పేది. సిగరెట్ తాగేవాడా నీకే, దొంగతనం చేసేవాడా నీతోటే మాట్లాడుతున్నాడు, మోసగాడా నీతోటే మాట్లాడుతున్నాడు, గాసిప్స్ చెప్పేవాడా నీతోటే మాట్లాడుతున్నాడు, దూషించేవాడా నీతోటే, ద్వేషించేవాడా నీతోటే, పక్కనోడితో కాదు. అవునా కదా? జ్ఞానం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? సరి చేసుకుంటారు. వింటున్నారా? దేవుడు చెప్పేదానికి ఇక్కడ సంబంధం లేకుండా ఉంది. ఇరవై నాలుగు గంటలు ఇదే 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 గోలిక. చిన్నదానికి ఫీల్ అయిపోతున్నారు. ఫీలింగ్స్ అవసరంలా. ఇక్కడ నేర్పి నేర్చుకోవడానికి నిన్ను పంపిస్తున్నాడు దేవుడు. నీకు తెలియని దాన్ని దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగా. నీకు ఏదైతే తెలీదో, నీవు ఇది కరెక్ట్ అనుకుంటున్నావు, నీది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని దేవుడు చెప్పడానికి నిన్ను ఇక్కడ పంపిస్తున్నాడు. అవునా కదా? నేను రోజు అడుగుతున్నా, ప్రభా ఇంకేమైనా ఉందా నాలో సరి చేసుకోవాల్సింది? ఇది దేవుని బిడ్డల లక్షణం.
నీ వల్ల నీ కుటుంబాలు నాశనం అవుతున్నాయి తెలుసా? నీ జీవితం నాశనం అవుతుంది, నీ పిల్లలు నాశనం అయిపోతున్నారు. నీకు రావాల్సిన ఆశీర్వాదం, నీ అజ్ఞానం, నీ మూర్ఖత్వం ద్వారా నీకు రావాల్సిన ఆశీర్వాదం నువ్వు పొందుకోలేకపోతావు. నీ బిడ్డలకు కూడా అన్యాయం చేస్తున్నావు నీకు తెలియకుండా, నీ మూర్ఖత్వం, అజ్ఞానంతో, నీ బలహీనతలతో కుటుంబాన్ని స్పాయిల్ చేసేసుకుంటున్నావు నీకు నువ్వే. అవునా కాదా? అవునా కాదా? ఫీల్ అయ్యేది ఏముంది దీంట్లో? ఎప్పుడైతే నువ్వు ఈ సత్యాన్ని గుర్తిస్తావు, స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, నీ కొరకు మరణించా, నీ కొరకు నీ బలహీనతలు తీసేయడానికి, నిన్ను బలపరచడానికి, నిన్ను బలపరచడానికి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు. అంతే కదా? భక్తిహీనతలో ఉన్నటువంటి నిన్ను, భక్తిహీనతలో ఉన్నటువంటి నిన్ను నీతిమంతుడిగా చేయటానికి. ఇందాక ఎందుకు పుట్టాడు? పాపముల నుండి కడిగటానికి. రెండోది మరణము నుండి రక్షించడానికి. దేవునికి మహిమ కలుగు. మరణము నుండి చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువా చెప్పండి, ఇలానే చెప్పండి, మీ బోధలు మీ జీవితాలు బాగుపడతాయి. యేసుక్రీస్తు ప్రభువా నా కొరకు పుట్టారు, నన్ను పరిశుద్ధుడిగా చేయటానికి, పాపముల నుంచి కడిగివేసి పరిశుద్ధుడిగా చేయటానికి నా కొరకే పుట్టారు. ఏసయ్యా చెప్పండి, ఏసయ్యా మరణములో ఉండి నన్ను రక్షించుటకు నా కొరకే పుట్టారు, నీకు కృతజ్ఞత. సినిమా డైలాగులు అన్ని లైన్లో గుర్తుంటే మైండ్లో ఫిక్స్ అయిపోతాయి, ఈ గుర్తుంటాయి. ఎంత సంతోషిస్తాడు దేవుడు ఈ మాట అంటే, ఎంత ధైర్యం వస్తుంది నీకు, ఎంత శక్తి వస్తుంది, ఎంత విశ్వాసం కలిగి ఉంటావు. అవునా కదా? చూడండి, రెండో మాట, దేవుడు నీ కొరకు నేను చనిపోయా, నీ కొరకు ఏ బలహీనతలతో ఉన్నావో ఆ బలహీనతలు తీసేసి బలపరచడానికి నీ కొరకు చనిపోయా. భక్తిహీనతలో ఉన్నావు, దానిలో నుంచి తీసేసి నేను నీతిమంతుడు చేరుకొని నీ కొరకు చనిపోయా. మూడోదిగా ఇక్కడ చూద్దాం, అపోస్తల కార్యము పదిహేడో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. అపోస్తల కార్యము పదిహేడు ముప్పై ఒకటి.
ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత నీతిని అనుసరించి భూలోకమునకు తీర్పు తీర్చబ తీర్చబోయడి యొక్క దినమున నిర్ణయించున్నాడు.
ఎందుకనగా ఆ ఆ
మృతులలో నుండి ఆయనను లేపినందున
ఆయనను లేపినందున దీని నమ్ముటకు అందరికీ
దీని నమ్ముటకు అందరికిని ఆధారము కలుగజేసి ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగునుగా.
చూసారా, మన కొరకు చనిపోయి పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. తిరిగి లేచింది దేని కొరకు? మనందరికీ ఆధారం అవటానికి. మనకందరికీ ఫిక్స్ అవ్వలొద్దా? నాకు ఆధారమగుటకు నా కొరకు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి పునరుద్ధానుడుగా తిరిగి లే లేచిన నా యేసయ్య నీకు స్తోత్రం. హల్లెలూయా. చెప్పండి, అందరు చెప్పండి, నా కొరకు చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచి నాకు ఆధారమైన క్రీస్తు యేసు రాజా నీ కృతజ్ఞతాస్తుతులు. మన దిక్కు మన ఆధారం ఎవరు ఇప్పుడు చెప్పాలి? అసలు మనం ఏమన్నా చేయగలమా? ఆయన లేకుండా ఏదైనా జరిగిద్దా? ఆయన చిత్తం లేకుండా వెంట్రుక రాలిద్దా? ఏమన్నా చేయగలమా? ఏమి చేయలేము. నన్ను నా బలహీనతలో మనల్ని ఆయన బలపరచాల్సిందే. నేను ఎప్పుడు బలహీనుండో అప్పుడే I can do all things through my Christ who strengthens me. నన్ను బలపరచు అనేది నేను సమస్తమును. నువ్వు సమస్తము చేయాలంటే ఎవరు బలపరచాలి నిన్ను? అసలు నీ కొరకు నేను పుట్టాను అన్న సంగతి నర నరాల్లో దిగాలి. తలంపుల్లో, ఆలోచనల్లో, హృదయం, నా కొరకే నా దేవుడు పుట్టాడు ఇందుకొరకు, నా కొరకే దేవుడు చనిపోయాడు ఇందుకొరకు, నా కొరకే తిరిగి లేచాడు ఆధారం అవటానికి. వింటున్నారా? అర్థమవుతుందా? చూడండి, ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. నాలుగోదిగా యోహాను పద్నాలుగు ఒకటి నుంచి మూడు వరకు. యోహాను పద్నాలుగు ఒకటి నుంచి మూడు వరకు నాలుగో మాట,
మీ హృదయమును కలవరపడనీయకుడి,
మీ హృదయమును కలవరపడనీయకుడి,
దేవుని యందు విశ్వాసముంచుచున్నారు,
దేవుని యందు విశ్వాసముంచుతున్నారు, నా యందును విశ్వాసముంచుడి.
నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును. మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను.
నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును
మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్ములను.
తీసుకొని పోవుదును.
దేవుని దేవుని స్తోత్రం. ఇప్పుడేమనాలి? ఒకటి పుట్టాడు, ఏ కారణము? పాపము మరియు మరణం. పాపము నుండి విడిపించి పరిశుద్ధుడిగా చేయడానికి, మరణంలో నుంచి జీవంలోకి రక్షించుటకు పుట్టాడు. దేనికి చనిపోయాడు? భక్ బలహీనతలు తీసేసి బలపరచడానికి. రెండోది, భక్తిహీనతలో ఉన్న మనలను నీతిమంతులుగా చేయటానికి.
చనిపోయాడు. ఎందుకు తిరిగి లేచాడు? మనకు ఆధారం అవటానికి. దేవునికి మహిమ కలుగునుగా. నాలుగోది, మళ్ళా తిరిగి రానై ఉన్నాడు. దేని కొరకు? మన కొరకు నివాస స్థలమును. ఇప్పుడు ఈ నాలుగును బట్టి ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో అసలు నువ్వు ఏ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరము? రక్తం కార్చింది ఎవరి కొరకు? చనిపోయింది ఎవరి కొరకు? ఉమ్మి ఊహించుకుంది ఎవరి కొరకు? హింసించబడింది ఎవరి కొరకు? ఆయన పొందిన గాయముల ద్వారా మనకేమొస్తుంది? ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచుడు ద్వారా మనం కూడా ఏమైపోతున్నాం? ఆయన వలె పునరుద్ధాన శక్తితో నింపబడి లెగుస్తున్నాం, మరణము లేకుండా. వింటున్నారా? అర్థమైందా? ఈ నాలుగు మాటలు ఎప్పుడైతే నువ్వు అంటావో నీ లైఫ్ చేంజ్ అయిపోతుంది, ఆశీర్వాదంలోకి వెళ్ళిపోతావు, దీవెనలోకి వెళ్ళిపోతావు, సంతోషము, సమాధానము, నెమ్మది కలిగి ఉంటావు, ఒక ధైర్యము కలిగి ఉంటావు. పర్టికులర్గా నా కొరకే, నా కోసమే దేవుడు పుట్టాడు, నా కొరకే దేవుడు చనిపోయాడు, నా కొరకే తిరిగి లేచాడు, నా కొరకే తిరిగి రాను. ఎప్పుడైతే ఇది నమ్మి నువ్వు అంటావో ఆటోమేటిక్గా నీ లైఫ్, నీ బాడీలో చేంజ్ వచ్చేస్తావు. నువ్వు ఏ విషయంలో టెన్షన్ పడవు, బాధపడవు. నీ కళ్ళ ముందున్న పరిస్థితులకి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరము. మన దేవుడు ఏమై ఉన్నాడు? సర్వాధికారి, సర్వం మీద అధికారి అయినటువంటి దేవుడే నీ కొరకు భూమి మీద పుట్టాడు, నీ కొరకే చనిపోయి ఉన్నాడు, నీ కొరకే తిరిగి లేచాడు, నీ కొరకే రానై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సర్వోన్నతుడైన దేవుడు, సర్వం మీద ఉన్నతమైన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు. సృష్టికి మొత్తానికి ఎవరు? ఆయనే కర్త. సర్వాధికారి ఎవరు? ఆయనే సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త. ఈ దేవుడు నా కొరకే పుట్టాడు, నా కొరకే చనిపోయాడు, నా కొరకు తిరిగి లేచాడు, నా కొరకు రానై ఉన్నాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసించి అంటావో నువ్వు ఏ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరము? నీ కొరకే కదా నేను పుట్టింది. మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము ఎవరు చనిపోయారు? దేవుడు. మనము చిందించాల్సిన రక్షణ రక్తము ఎవరు చిందించారు? మన కొట్టబడాల్సిన దెబ్బలు ఎవరు భరించారు? మన మన తలంపుల ద్వారా చేసే ప్రతి చండాలపు పనులు, తలంపులు, చెడ్డ తలంపుల ద్వారా ఆయన పరిశుద్ధ తలంపులకు ఏమై ఉన్నాడు? ముళ్ళ కిరీటాన్ని భరించాడు. కడుపులో ఉన్న కుళ్ళు, కుట్రలు, స్వార్థం ఉంది, దీనికి విడుదలీయటానికి బల్లెపోటును పుట్టాడు దేవుడు. వింటున్నారా? అర్థమవుతుందా?
చూడండి, ప్రతిదీ నేర్చుకోవడం కోసం నవ్వండి. మొఖాలు పెడత మొఖాలు పెట్టబాకండి, చక్కగా నవ్వండి. మీరు మీ సొమ్ము నేను తింటలే, నేను చెప్పాలా? వెంటనే ఫీల్ కాకండి, అర్థమైందా? మీరు నేర్చుకోవడానికి వస్తున్నారు ఇక్కడికి, అవునా కదా? తెలుసుకోవాలా వద్దా? నవ్వాలా వద్దా? దేవుని సన్నిధికి ఎలా రావాలా? నవ్వుతూ రావాలా? బైబిల్ చెబుతుంది, నేను చెబుతున్నానా? సంతోషము రావాలా దేవుని సన్నిధికి, అవునా కదా? స్తుతిస్తూ రావాలా, దేవుని మహిమపరుస్తూ రావాలా? ఎండలండి, పగలు ఎండ దెబ్బ అయినాను, రాత్రి వెన్నెల దెబ్బ ఇది అనుకుంటారా? అర్థమైందా? బయటికి పోయిన వాళ్ళందరూ ఏడుస్తున్నారంట, ఫోన్లు వస్తున్నాయి నాకు. ఎవడెవడో మాటలిని, వాళ్ళ మాటలిని, ఈ మాటలిని మేము బయటికి పోయాం, ఇక్కడికి రాలేక ముగ్గురు దగ్గర నుంచి కాల్సి రావచ్చా అని. అర్థమవుతుందా? దేవుడు నిర్ణయించిన వ్యక్తుల దగ్గర డెలివరెన్స్.